శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై రెండవ సంచిక ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై రెండులోని రెండవ కథ december పువ్వులు. పూర్వకాలమందు రష్యా దేశపు ఒక పల్లెటూరులో ఒక శ్రీమంతుడు ఉండేవాడు. అతనికి సోనియా అనే కూతురు. సోనియా తల్లి పోవటం చేత తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. రెండవ భార్యకు నటాషా అనే ఒక కూతురు. నటాషా పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె తల్లికి సవతి కూతురు పైన అసూయ ఎక్కువగా వచ్చింది. పాపం తల్లి కూతుర్లు సోనియాను యమ యాతనలు పెట్టసాగారు. సోనియా చక్కని చుక్క, బుద్ధిమంతురాలు, ఓరిమికి పెట్టింది పేరు. సవతి తల్లి ఎన్ని తిప్పలు పెట్టినా భరించేది. తన మీద పడిన ఇంటెడు చాకిరీ సంతోషంగా చేసేది. ఇదంతా తండ్రికి తెలుసు. అయినా వాళ్లను ఏమీ అనలేకపోయేవాడు. ఏదో వంకపెట్టి తల్లి కూతుళ్ళు సోనియాను వెళ్ళగొట్టాలని నిశ్చయించారు. ఏదైనా అసాధ్య కార్యం ఒకటి వప్పచెప్పి తిరిగి ఇంటి మొహం చూడకుండా ఏ అడవుల్లోనూ పడి తిరుగులాడుతూ ఉండేటట్టు చేద్దామనుకున్నారు. అది december నెల, గడ్డు శీతాకాలం. రష్యా దేశంలో శీతాకాలం అంటే మన దేశంలో లా కాదు, భూమంతా మంచుతో కప్పబడి ఉంటుందట. మొక్క అనేది మొలవనే మొలవదు. సవితి బిడ్డ సోనియాను తల్లి చేరవిలిచి, అమ్మాయి, కొండ మీద పూచే పువ్వులు కాసిని వైద్యంలోకి కావలసి వచ్చినాయి. ఏ శ్రమలైనా పడి ఆ పువ్వులు పట్టుకురావాలి, వెళ్ళు వెంటనే అంటూ వేగిరపెట్టింది. సంతోషంతో బయలుదేరింది సోనియా. పీడ వదిలింది, ఇక అది మళ్ళీ గడప దొక్కడం కల్లా అని అనుకుని సంతోషించారు తల్లి కూతుళ్ళు. పోయి పోయి అడవులెన్నో తిరిగి తిరిగి సోనియా కొన్నాళ్ళకి ఒక కొండ ప్రదేశం చేరుకుంది. అదంతా మంచుమయం, దారి తెన్ను తెలియటమే లేదు. అయితే అల్లంత ఎత్తున మినుకు మినుకుమంటూ ఒక చిన్న వెలుగు అప్పుడప్పుడు కనిపిస్తూ వచ్చింది. ఆ వెలుగు గుర్తుగా పెట్టుకుని ఆమె అదే వైపు పోసాగింది. చేరువకు పోయిన కొద్దీ ఆ వెలుగు పెద్దది కాజొచ్చింది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఇంకా దగ్గరికి వెళ్ళింది. అది ఒక చలిమంట. దాని చుట్టూతా కొంతమంది పురుషులు కూర్చొని చలి కాచుకుంటున్నారు. సోనియా ధైర్యంగా మంట దగ్గరికి వెళ్ళి కూర్చున్న వారికి నమస్కరించింది. కూర్చున్న వాళ్ళు పదకొండు మంది. అక్కడనే పక్కన ఎత్తైన ఒక సింహాసనం మీద ఒక ముసలిరాజు తలపైన కిరీటము, చేతిలో రాజదండము ధరించి కూర్చున్నాడు. సోనియా పెట్టిన నమస్కారాన్ని ఆయనే అందుకున్నాడు. కూర్చొని ఉన్న పదకొండు మందిలో ఒక ఆయన ఆమెను పలకరిస్తూ, అమ్మాయి, నీవెవరవు? మానవులు చొరరాని ఈ ప్రదేశానికి ఈ అపరాత్రి వేళ పనిగట్టుకొని ఎందుకు వచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతూ మళ్ళీ వెంటనే, మేము మాసాలను పాలించే రాజులం. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మొదలైనవి మా పేర్లు. ఏడాది పన్నెండు నెలలలో ఒక్కొక్క నెలకు ఒక్కొక్కరం అధిపతిగా ఉంటాము. ఇప్పుడు ఆ సింహాసనం మీద కూర్చున్న ఆయన december మహారాజులంగారు అని ఆమెకు తెలియజెప్పాడు. సోనియా గిరుక్కున ఆ december మహారాజులంగారి వైపు తిరిగింది. ఆ మంట యొక్క కాంతికి బంగారు బొమ్మలాగా మెరిసిపోయే ఆ బాలికను చూశాడు రాజు. ఆమె ముఖం చిరునవ్వుతోనే ఉన్నప్పటికీ అమాయకమైన దైన్యంతో కూడి ఉన్నట్టు కనిపించింది. దయనీయమైన ఆమె చరిత్ర వినటంతోనే december రాజు ఆమెను ఓదారుస్తూ తాను గద్దె దిగి మంట వద్ద కూర్చొని ఉన్న జూన్ రాజును సింహాసనం ఎక్కమన్నాడు. జూన్ రాజు గద్దె మీద కూర్చొని ఆజ్ఞాపూర్వకంగా ఒక్కసారి దండం ఊపేసరికల్లా కొండమీది మంచు త్రుటిలో కరిగిపోయింది. చూస్తూ ఉండగానే భూమంతా పచ్చగా కను పండుగగా కనిపించింది. మొక్కలు మొలిచినాయి, చేలు పండినాయి, పూల మొక్కలు పుష్పించినాయి, కాయలతో చెట్లు నిండిపోయినాయి. రాజు అనుమతి పైన సోనియా అపరిమితమైన సంతోషంతో ఒడి నిండా కావలసినన్ని పువ్వులు కోసుకున్నది. పువ్వులు సృష్టించి ఇవ్వడమే కాకుండా ఇంటికి వెళ్లే వరకు అవి వాడిపోకుండా ఉండేట్టు కూడా రాజు వరమిచ్చాడు. సోనియా కోరిక నెరవేర్చటంతోనే జూన్ రాజు గద్దె దిగి మళ్ళీ చలిమంట వద్దకు పోయాడు. అప్పుడు december మహారాజులంగారు యథాప్రకారం గద్దెక్కాడు. జూన్ రాజు దిగటంతోనే మొక్క మోడి మాయమైనాయి. december రాజు ఎక్కటంతోనే మళ్ళీ కొండలన్నీ మంచుతో ఘనీభవించినాయి. పన్నెండుగురు రాజులకు సోనియా కృతజ్ఞత తెలిపి సెలవు తీసుకుని వెళ్ళిపోయి ఇల్లు చేరుకుంది. సోనియా కంటబడేసరికెల్లా తల్లి కూతుళ్లకు అమితాశ్చర్యం కలిగింది. ఏమి, ఆమె తిరిగి వస్తుందని వాళ్ళు కలలోనూ తలచలేదు. పైగా ఆ కాలంలో పువ్వులు పుట్టించుకువచ్చి కేవలము ఒక అసాధ్య కార్యాన్ని సాధించుకువచ్చిన ఆమె ప్రజ్ఞకు మరీ ఆశ్చర్యం పొందారు. అంతేకాదు, ఆమె పైన అసూయ చెందారు. ఈ పువ్వులు ఎక్కడ పుట్టించుకొచ్చావు చెప్పు అని వాళ్ళు గద్దించారు. జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది సోనియా. అపురూపమైన ఈ పువ్వులను తీసుకువద్దామని నటాషా కూడా బయలుదేరింది. శ్రమపడి కొండ ప్రదేశం చేరుకుంది. ఈమెకు కొండ మీద వెలుగు, మంట చుట్టూ కూర్చుని ఉన్న రాజులు కనిపించారు. అందులో ఒక రాజు ఆమెను పలకరించాడు. అందుకామె, పోవయ్యా పెద్ద మనిషి, నా గొడవ నీకెందుకు అనేసి తన దారిన పోబోయింది. నాలుగు అడుగులు వేసిందో లేదో రాజు దండం తిప్పేసరికి దబ దబ మంచు పిల్లల మీద పడి మరి ఆనవాళ్ళు లేకుండా ఆమె కప్పడిపోయింది.
కూతురు కోసం ఆత్రంతో ఎదురుచూసింది తల్లి. ఎన్నాళ్లకు రాకపోవటంతో తనే బయలుదేరింది. ఈమె కూడా శ్రమలు పడి కొండ చేరుకుంది. రాజులు వేసిన కుశల ప్రశ్నకు ఈమె కూడా వికటంగానే జవాబు చెప్పేసరికి కూతురికి పట్టిన గతే తల్లికి పట్టింది. తల్లి కూతుళ్ళు తగిన శాస్తి అనుభవించారు. తల్లి కూతుళ్ళు తిరిగి రాకపోవటంతో సోనియాకు కలవరం పుట్టింది. ఆమె మళ్ళీ మంచుకొండల వద్దకు పోగా ఆ రాజుల వల్ల జరిగిన సంగతంతా తెలిసింది. సోనియా తన మాట మంచితనంతో వారి కడుపులు కరిగించి సవితి తల్లిని నటాషాను బతికించుకుంది. జూన్ మాసంలో పూయవలసిన పువ్వులను ప్రత్యేకించి సోనియా కోసం december నెలలోనే సృష్టించి ఇచ్చిన జూన్ మహారాజు ఆజ్ఞ ప్రకారం ఆ పువ్వులకు december పువ్వులనే పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. ఈ కథ రాసిన వారు వజ్జల రమేష్, కిడ్డర్పూర్, కలకత్తా. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.